Seethamma Sagar 37 TMC, Sammakka Sagar 7.5 TMC, 8 TMC నిల్వ. ఆ నుంచి Lakshmi barrage, Saraswati barrage, Parvati barrage, Yellampalli వీళ్ళ కాలంలో పెండింగ్ పెట్టిండ్రు, దాన్ని కంప్లీట్ చేసినాం. మిడ్మానేరు పెండింగ్ పెట్టి దాన్ని కంప్లీట్ చేసినాం. పైన సదర్ మాటకాడ నిజాం కట్టింది ఉంటే, పాతది ఉంటే దాన్ని సరిపోదంటే ఇంద్రకరణ్ రెడ్డి గారు వీళ్ళంతా అక్కడ ఎమ్మెల్యే గారు వీళ్ళంతా నన్ను నా ప్రాణం తీసి కట్టించిండ్రు. సదర్మాట్ కంప్లీట్ అయిపోయింది. దాని ద్వారా కూడా బ్రహ్మాండమైన నీళ్ళు వచ్చే పరిస్థితి. ఇన్ని బ్యారేజీలు కట్టినాం మేము గోదావరి మీద. 250 కిలోమీటర్ల గోదావరి నది, 9 ఏళ్ల కింద దుమ్ము మాత్రమే కనబడే గోదావరిలో 250 కిలోమీటర్ల సజల సుజల గోదావరి 100 టీఎంసీల నీళ్లు చేరుకుంటున్నాయి అధ్యక్ష. 100 TMC water. ఈ కిటుకు తెలవక, ఈ రహస్యం తెలవక, దాని నిర్వహణ తెలవక, దాని గురించి అవగాహన లేక ఎవడో పిచ్చి పేపర్ రాస్తారు అధ్యక్ష. పూర్తి విషయం నిలువెల్ల విషయం పెట్టుకున్న కొన్ని పేపర్లు ఉన్నాయి, రకరకాలుగా వ్యతిరేకిస్తారు. ఎవడో ఇంకో పిచ్చి మీద కూడా మనకి ఏమి ఈకదలో తొగదలేదు, మన ప్రాంతం మనిషి కాదు, మన స్టేట్ మనిషి కాదు, ఆయన కాళేశ్వరం వేస్ట్ అని. మరి ఏది వేస్ట్ అంటే బుర్ర కావాలి అధ్యక్ష. విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రతి ప్రభుత్వానికి కొన్ని ప్రాధాన్యాలు ఉంటాయి అధ్యక్ష. గోదావరి, కృష్ణ రెండు నదులు పారుతాయి 100 మీటర్ల లోపు అధ్యక్ష. దయచేసి అందరూ యువ ఎమ్మెల్యేలు కూడా వినాలని నేను కోరుతున్నాను. రెండు నదులు కూడా పారే river bed level 100 meters below ఉంటుంది. మహారాష్ట్ర నుంచి తెలంగాణకు వచ్చేవారు మనం నిలబడి ఇప్పుడు మనం కూర్చొని ఈ అసెంబ్లీ, ఈ హైదరాబాద్ సిటీ 535 మీటర్స్ లెవెల్ ఉంటుంది అధ్యక్ష. దక్షిణం నుంచి ఉత్తరం నుంచి రెండు దిక్కులు ఇట్లా లేస్తూ లేస్తూ వచ్చి హైదరాబాద్ వచ్చేటట్లు 535 మీటర్స్. మళ్ళీ తూర్పుకు వాలు ఉంటుంది అధ్యక్ష. కృష్ణా గోదావరి రెండు కూడా మారుతాయి. ఈ సిచ్యువేషన్ గమనించే మరి ఆయనకు ఆ రెడ్డి రాజులకు, కాకతీయ రాజులకు ఎవరు బుద్ధి చెప్పారు ఏందో గానీ దీన్ని గమనించే వాళ్ళు ఆనాడు 75,000 ట్యాంక్స్ కట్టారు అధ్యక్ష. ఇక్కడ పడ్డ వర్షం ఆగాలి, చెక్ కావాలని చెప్పి ఆ రకంగా జరిగింది. దీన్ని నీళ్లు రావాలి. ఎట్లా వస్తాయి అధ్యక్ష? తమాషాలు చెప్తే, కథలు చెప్తే, కోయిలు ఆడుకుని కూర్చుంటే వస్తాయా? ఒక ప్రబల ప్రయత్నం జరగకపోతే వస్తుందా? దాని ప్రయత్నమే కాళేశ్వరం. అల్టిమేట్ గా దక్షిణ తెలంగాణను కాపాడేది కూడా రేపటి రోజులలో కాళేశ్వరమే.